నమస్తే, welcome to dot news. నేను అనుష. పిఠాపురంలో ఎండతో సినీ గ్లామర్ పోటీ పడుతోంది. ఇన్నాళ్లు జబర్దస్త్ టీం సందడి చేసింది. ఇప్పుడు పవన్ కోసం అందాల ముద్దుగుమ్మ నమిత బరిలో దిగుతోంది. అటు ycp నుంచి నటి యాంకర్ శ్యామల vanga geetha కోసం చెమటోడిస్తోంది. మొత్తానికి పవన్ పోటీ చేసిన నియోజకవర్గంలో సినిమా సందడి మామూలుగా లేదు. బట్ వార్ వన్ సైడే అంటున్నారు ఫ్యాన్ పార్టీ ఫ్యాన్స్. హోరాహోరీగా సాగుతున్న ఏపీ ఎన్నికల్లో జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తున్న pithapuram మీద అందరి చూపు ఉంది. గత ఎన్నికలకు భిన్నంగా ఈసారి ఒక్క స్థానం నుంచే పోటీ చేస్తున్న pawan kalyan ఓడించేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా చెబుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ pawan kalyan అసెంబ్లీలోకి అడుగు పెట్టనీయకుండా చేసేందుకు అధికార ycp ప్రత్యేకంగా ఫోకస్ చేసినట్లుగా చెబుతున్నారు. అదే సమయంలో ఏది ఏమైనా ఈసారి ఎన్నికల్లో గెలుపు కోసం పవన్ అండ్ కో ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో pithapuram రాజకీయం ఇప్పుడు హాట్ హాట్గా మారింది. ఈ తరుణంలో యాంకర్, సినీ నటి, ycp నాయకురాలు శ్యామల సంచలన కామెంట్లు చేస్తున్నారు. pawan kalyan పిఠాపురంలో గెలవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, ఎంతమంది పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలిచి ప్రచారం చేసినా పిఠాపురంలో వంగా గీతను మాత్రం ఓడించలేరని ycp నాయకురాలు శ్యామల ధీమా వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్లో ఓటమి భయం కనిపిస్తోందని, నిజంగా ఆయనకు అంత పవరుంటే ప్రచారానికి హైపరాది లాంటి వాళ్లను తన ప్రచారంలో ఎందుకు ఉపయోగించుకుంటున్నారని ప్రశ్నించారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న రియాలిటీ ప్రజలందరికీ తెలుసని, పవన్కు మద్దతుగా ఎంతమంది వచ్చి ప్రచారం నిర్వహించినా ycp గీత గెలుపు ఖాయమని అన్నారు. vanga geetha రాజకీయ ప్రస్థానం చూస్తే అందరికీ అర్థమవుతుందని, ఆమె ఏ స్థాయి నుండి ఏ స్థాయికి పెరిగారో అర్థమవుతోందని అన్నారు. ఈ ఎన్నికల్లో pawan kalyan ఓటమి ఖాయమని, ఓటమి భయంతోనే ప్రచారంలో సినీ తారలను ఉపయోగించుకుంటున్నారని విమర్శించారు. ఏదేమైనా అటు జబర్దస్త్ బ్యాచ్, ఇటు సింగిల్ శ్యామల హోరాహోరీ పొలిటికల్ పంచ్ల ఫైట్ చేస్తున్నారు. vanga geetha మాత్రం తనదైన శైలిలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు.
Please subscribe Dot News.